ఈరోజు మరి మన కబుర్లు ఏంటంటే, జర్మనీ వచ్చిన తర్వాత ఎంతమంది జనాన్ని ఒకేసారి చూడడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. జర్మనీ దేశం మొత్తానికి ఇదే బిగ్గెస్ట్ Christmas market అట. ఇక్కడైతే అసలు కొన్ని వీధులన్నీ ఫుల్ ఆన్ డెకరేట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ వీళ్ళ ఫుడ్స్ అన్నీ ఇక్కడ స్టాల్స్ కింద పెట్టి సెల్ చేస్తున్నారు. నాకైతే మన సైడ్ ఎగ్జిబిషన్ ఉంటుంది కదా, ఇంచుమించుగా అలానే అనిపించింది. కాకపోతే కొంచెం పాష్ ఎండ్లో. వీళ్ళకి ఎన్ని ఫ్లేవర్స్ ఆఫ్ ఫుడ్స్ స్టాల్స్ ఉన్నాయో, ప్రతి చోట జనాలు రకరకాల ఫుడ్స్ టేస్ట్ చేస్తూనే ఉన్నారు. దాంతోపాటు కొన్ని కిడ్స్ యాక్టివిటీస్, జైంట్ వీల్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కానీ వెళ్ళే దారంతా ఫుల్ ఆన్ డెకరేషన్, ప్రతి మొక్కకి డెకరేషన్ చేసుకుంటూ వెళ్ళారు. వీళ్ళ క్రిస్మస్ చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు. ఇంతకీ ఇదొచ్చేసి ఇంత పెద్ద ఫెస్టివల్ ఎక్కడ జరుగుతుంది అని అంటే న్యూరంబర్గ్లో జర్మనీస్ టాప్ Christmas market అన్నమాట.